మా లోగిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే. మా ఇంటికి మా కంటికి మణి దీపం ఈ రూపం, ప్రేమకు ప్రతిరూపం. మా లోగిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే.
సూపర్.
బాలుకి ఎంతో ఇష్టమైన పాట ఇది. ఎందుకంటే ప్రతి కుటుంబం సంతోషంగా, స్వేచ్ఛగా, హాయిగా ఉండాలని కోరుకుంటాడు. చాలా మంచి మనసు బాలుది. పిలవగానే వచ్చాడంటే మాకు చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much, Balu. రాముడు అడవికి వెళ్ళేనా, నువ్వే అన్నై ఉండుంటే, యేసు సిలువ మోసేనా, నీకే తమ్ముడు అయ్యుంటే. అమ్మంటూ లేకున్నా జన్మంతా జరిగేనులే, అన్నంటూ లేకుంటే క్షణమైనా యుగమౌనులే. కడగున్నను కన్నమ్మవై కడుపున మము దాచి కాచిన దైవమా, మా లోగిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే.